ఏలూరు జిల్లా ఐఎస్ జగన్నాథపురంలో అనుమతులకు విరుద్ధంగా సాగిన రెడ్ గ్రావెల్ తవ్వకాలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విచారణకు ఆదేశించడంతో పలు అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. కొండపై ఎర్ర కంకర తవ్వకాలను గమనించారు. దీనిపై ఆరా తీసిన పవన్ విచారణ చేసి పూర్తి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ఆయన ఆదేశాలతో అధికార యంత్రాంగం కదిలింది.
ఇందాక ఇప్పుడు చూస్తే మనకి మన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పక్కన మొత్తం కొండ తవ్వేశారు. అక్కడ దేనికి తవ్వారంటే అక్కడ పక్కన ఉన్న హైవే చేస్తున్న హైవేకి మట్టి వేశారు అంటున్నాను. నేను ఇప్పుడే కలెక్టర్ గారికి అడిగాను, నాకు తొందరగా దాని మీద నాకు ఒక రిపోర్ట్ పంపించండి నాకు. అంటే ఎంత మట్టి తీశారు, జాయింట్ కలెక్టర్ శ్రీమతి ధాత్రి రెడ్డి గారు కూడా చెప్పాం, ఎంత తీశారు, ఎంత మట్టి తీశారు. అందరూ కొత్త టీం కాబట్టి కొంచెం అలవాటు కావడానికి నేను అది కనీసం వాళ్ళు 1 వీక్ లో రిపోర్ట్ పంపిస్తున్నారు. ఈ మట్టి ఎక్కడికి వెళ్ళింది, ఎవరు తవ్వుకున్నారు, వాళ్ళ పేర్లు ఏంటి, ఎంత దోచేశారు ఇక్కడ, అది నిజమేనా, నిజంగా వీళ్ళు హైవేకే వాడారా, ఇవన్నీ తీయమన్నారు రిపోర్ట్. గత ప్రభుత్వం అడ్డగోలుగా మేము తవ్వేసుకోమని చెప్పించారు. ఇది ఎంతవరకు వాస్తవాలు ఏంటి, ఇవన్నీ రిపోర్ట్ తెలియజేయమని చెప్పాను.
బెకమ్ ఇన్ఫ్రా సంస్థ 20.95 ఎకరాల్లో ఏ విధమైన అనుమతులు లేకుండా 6 లక్షల క్యూబిక్ మీటర్ల రెడ్ గ్రావెల్ తవ్వకాలు సాగించినట్లు అధికారులు గుర్తించారు. ఈ మేరకు అక్రమ తవ్వకాలపై నివేదికను ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపించారు. రెడ్ గ్రావెల్ను ఒకచోట తవ్వి మరోచోట తవ్వినట్లుగా రికార్డులో నమోదు చేసినట్లు అధికారులు తేల్చారు. ఈ తప్పిదాలపై బెకమ్ ఇన్ఫ్రా సంస్థకు నోటీసులు ఇస్తామని, ఇందుకు బాధ్యులైన రెవెన్యూ, గనుల శాఖ అధికారులకు షోకాజ్ నోటీసులు ఇస్తున్నట్లు నివేదికలో వెల్లడించారు. తవ్వకాలు సాగించిన ప్రదేశంలో భారీగా పచ్చదనం దెబ్బతినడం, జీవ వైవిధ్యానికి విఘాతం వాటిల్లిన విషయం ఉప ముఖ్యమంత్రి దృష్టికి రాగా ఈ అంశంపైన అటవీశాఖ అధికారులు విచారణ చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు.